నేటితరం యువతులు చీరకట్టు ద్వారా తమ హుందాతనం విలువ మరింత గుర్తించి రూపొందించిన ప్రత్యేక చీరల అమ్మకాలను రుక్మిణి సిల్క్స్ మూడు రోజుల పాటు అందుబాటులోకి తెచ్చినట్లు షోరూం నిర్వాహకురాలు డాక్టర్ చందన తెలిపారు రుక్మిణి సిల్క్స్ వార్షికోత్సవాలు మూడు రోజుల పాటు కొనసాగిస్తున్నట్లు పి హరికృష్ణ చెప్పారు కర్నూలు నగరంలోని పెద్ద అమ్మవారి అమ్మవారిశాల సమీపంలోని రుక్మిణి సిల్క్స్ షోరూం ఎందుకు వేదికగా నిలిచింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలులో అందమైన చీరలు సిల్క్ చీరలు రుక్మిణి సీఎం సిల్క్ షాపుల్లో మాత్రమే సరసమైన ధరలకు అందుబాటులో ప్రజలకు లభ్యమవుతున్నాయని తెలిపారు వార్షికోత్సవం రెండు పేల ఐదు వందల రూపాయల నుంచి రెండు లక్షల వరకు విలువ గల చీరలు అందుబాటులో తెచ్చినట్టు చెప్పారు ప్రతి చీర కొనుగోలుపై రూపాయల తగ్గింపు లభిస్తుందన్నారు ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలంటే ఈ షోరూం ను సందర్శించి నచ్చిన మెచ్చిన చీరను కొనుగోలు చేసినప్పుడు మాత్రమే పొందే అవకాశం ఉందని వారు స్పష్టం చేశారు ఎస్పెషల్లీ డిజైనర్ వేర్ సైల్స్ బొటిక్ చాలా చాలా బాగున్నాయి థ్యాంక్ యూ నమస్తే అండి నా పేరు డాక్టర్ చందనస్ చేస్తున్నాను మా స్టోర్ అనేది లాంగ్ స్టోర్ లాంగ్ స్టోర్ అండి ఏం స్పెషల్ ఈ సంవత్సరం అంటే ఐ మేమ్ పికప్ చేసుకొని వన్ ఇయర్ అవ్వడం వల్ల యానివర్సరీ చేస్తున్నాము అండ్ ఈ యానివర్సరీ స్పెషల్ ఏంటి అంటే వీ హ్యావ్ ద డిజైన్స్ యంగ్స్టర్స్ చాయిస్ యంగ్స్టర్స్ యూత్ కి శారీస్ అలవాటు చేయాలి కంఫర్టబుల్ గా ఉండాలి అని చెప్పి యంగ్స్టర్స్ చాయిస్ లో శారీస్ ఇంప్రూవ్ చేస్తున్నాము అండ్ దీంతో పాటు వి హ్యావ్ ద టస్సెస్ ప్యూ టస్సెస్ ఇన్ శారీస్ చాలా కంఫర్టబుల్ గా శారీస్ ఉన్నాయి అండ్ మైసూర్ ట్రేక్స్ ఇన్ శారీస్ కూడా ఉన్నాయి అండ్ దాంతో పాటు వీఆర్ ఇంట్రడ్యూస్ మీ స్టాక్ మెయిన్ స్టాక్ చేస్తున్నాం అంటే వన్ ల్యాక్ టూ ల్యాక్ చేస్తే సిక్స్ ఎనీ సారీ ఫస్ట్